అందరికి నమస్కారం, అందరిలా ఉన్నారు. ఇప్పుడైతే నేను ఢిల్లీ మెట్రో నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానండి. ఢిల్లీ మెట్రోలో ఇది ఎలా ఉందండి, ఢిల్లీ మెట్రో స్టేషన్ ఎలా ఉందంటే మెట్రో స్టేషన్ ఎయిర్పోర్ట్లో ఉందండి. మీరు చెకింగ్ ఏ వచ్చే చెకింగ్ చేస్తున్నారు ఎయిర్పోర్ట్లో బాగా. So final airport terminal two దగ్గర దిగేసాను. మెట్రోలో వచ్చి మనకి వెనకాల ఉంది కదా మెట్రో, ఆ మెట్రోలోనే వచ్చాను. Terminal two two and three so platform two నుంచి వచ్చింది. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి టర్మినల్ టూకి వెళ్ళాలి. Let's go. ఇది మెట్రో స్టేషన్ ఎయిర్పోర్ట్ లో ఉందండి. చూడండి, అసలు ఇది మెట్రో స్టేషన్ ఎయిర్పోర్ట్ నాకు అర్థం కావట్లేదు. మెట్రో స్టేషన్ మనకి ఎయిర్పోర్ట్ లో ఉందండి. అసలు ఎంత బాగుంది చూడండి, మెట్రో స్టేషన్ సూపర్ ఉంది. నాకు సిక్స్టీ రూపీస్ పడిందండి టికెట్. న్యూఢిల్లీ నుంచి ఎయిర్పోర్ట్ టర్మినల్ టూకి సిక్స్టీ రూపీస్ పడింది. సో ఇప్పుడు మనం బయటకు వెళ్ళి టర్మినల్ దగ్గరికి వెళ్ళిపోవాలి, టర్మినల్ టూ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం బయటకు వెళ్ళి టర్మినల్ టూ చూడండి, మనకైతే టోటల్ ఎయిర్పోర్ట్ మెట్రోలో నుంచి పైకి ఉందండి. మనం బయటకు వెళ్ళే పని లేకుండా మెట్రోలో నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. సో మెట్రో నుంచి పైకి వెళ్ళిపోవచ్చు అనమాట, మనం బయటకు వెళ్ళిన అవసరం లేదు. ఇన్ కేస్ మీరు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి వచ్చినా కానీ, ఇన్కేస్ శివాజీ ఎయిర్పోర్ట్ నుంచి, శివాజీ రైల్వే స్టేషన్ నుంచి వచ్చినా కానీ, ఎయిర్పోర్ట్ ఏ ఏ రైల్వే స్టేషన్ నుంచి వచ్చినా డైరెక్ట్ మనం టర్మినల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, డైరెక్ట్ టర్మినల్ చూడండి, డైరెక్ట్ లోపలికి వెళ్ళి మనం టికెట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి ఇది. సో ఇప్పుడు మనం టర్మినల్ టూ ఎక్కడ ఉందో ఎదుర్కోవాలి. ఇప్పుడైతే టర్మినల్ టూ దగ్గరికి వచ్చేసామండి. టర్మినల్ టూ చూడండి ఎంత బాగుంది చూడండి. అవుట్ టర్మినల్ టూ ఇది అరైవల్ దగ్గర ఉన్నాము. సో టర్మినల్ టూ డిపార్చర్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకోవాలి. టర్మినల్ టూ చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది నాకు ఓల్డ్ ఎయిర్పోర్ట్ న్యూ ఎయిర్పోర్ట్ నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే తెలియజేయండి నాకు, ఇది ఓల్డ్ ఎయిర్పోర్టా న్యూ ఎయిర్పోర్టా. బట్ టర్మినల్ టూ అయితే చాలా బాగుందండి. సో నేనైతే బ్యా ట్రాలీ తీసుకున్నాండి. బ్యాగ్ ఉంది, బరువు ఉందన్నమాట. చాలా బాగుంది బ్యాగ్, రెండు బ్యాగులు ఉన్నాయి అవి. సో బరువు ఉంది, నేనైతే ట్రాలీ తీసుకున్నాను. ఇప్పుడు మనం టర్మినల్ టూ డిపార్చర్ దగ్గరికి వెళ్ళాలి. డిపార్చర్ దగ్గరికి వెళ్ళి ఆ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలండి. ఎందుకంటే అక్కడ కనిపిస్తుంది చూడండి, terminal two city bus terminal two కూడా ఎలా వెళ్ళాలని. సో మన సందులో వెళ్ళాలనుకుంటాం, టర్మినల్ టూకి వెళ్ళాలనుకుంటే పైనుంచి కిందకి వచ్చాము. పైనుంచి కిందకి వచ్చి ఇప్పుడు మనం టర్మినల్ టూకి ఇక్కడ కేఎఫ్సీ పక్కన ఉన్న సందులో నుంచి వెళ్తున్నాము. బట్ బాగుందండి, బాగా డెవలప్ చేశారు చూడండి, ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. మనం టర్మినల్ వన్ నుంచి టర్మినల్ టూకి వెళ్ళడానికి ఒక వన్ కిలోమీటర్ ఉందండి. మనం టర్మినల్ త్రీ నుంచి కింద దిగబడి కిందకు వచ్చి టర్మినల్ టూకి వెళ్ళాలి. అంటే వేరే టర్మినల్ అనమాట, టర్మినల్ టూకి వెళ్ళాలి. ఇది టర్మినల్కి వెళ్ళే రోడ్ అనమాట.
చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది టెర్మినల్ టూకి వెళ్ళే రోడ్ ఇది. మనం టెర్మినల్ టూకి వెళ్ళిపోదాం. ఇదిగోండి టెర్మినల్ టూ డిపార్చర్ వచ్చేసాం ఫైనల్. టెర్మినల్ టూ డిపార్చర్ ఇది. బ్యాగేజింగ్ దగ్గర ఎంతమంది ఉన్నారు చూడండి, అసలు ఫుల్ రష్ ఉన్నారు బ్యాగేజింగ్ దగ్గర. అసలు ఎంతమంది ఉంటారని అనుకోలేదు, ఫుల్ రష్ ఉన్నారండి. ఎంత టైం పడుతుంది మరి. అది బోర్డింగ్ గేటు, ఇదిగో అది ఇది బోర్డింగ్ పాస్ అండి. So boarding pass, security check in కూడా అయిపోయింది. సెక్యూరిటీ చెక్ ఇన్ అయిపోయి లోపలికి వచ్చేసాను నేను. లోపలికి వచ్చి ఇప్పుడు నేను ఇప్పుడు ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాను. నాకు యాక్చువల్గా ట్రిపుల్ కార్డు ఉంది, దానికి వెళ్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ ఎక్స్క్లూజివ్ లాంజ్కి వచ్చాను. సో ఎక్స్క్లూజివ్ లాంజ్లో ఇక్కడ థర్టీ మినిట్స్ వెయిటింగ్ అని చూడండి. ఎక్స్క్లూజివ్ లాంజ్కి వచ్చాను. ఎక్స్క్లూజివ్ లాంజ్లో నాకు థర్టీ మినిట్స్ వెయిట్ ఉందండి. నా ఫ్లైట్ ఇంకో వన్ అవర్లో ఉంది. వన్ అవర్లో ఫ్లైట్ ఉండగా థర్టీ మినిట్స్ ఇక్కడ క్యూలో నిల్చాలి. ఇంకెప్పుడు తింటాను, ఇంకెప్పుడు వెళ్తానండి నేను ఎయిర్పోర్ట్ బోర్డు గేట్ దగ్గరికి. మెయింటైన్ కరెక్ట్గా మెయింటైన్ చేయట్లేదండి, కరెక్ట్గా బాగా మెయింటైన్ చేయలేరు. ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ పన్నీర్ పప్పు తెచ్చుకున్నానండి. సో ఇక్కడ మనకి రైస్ పన్నీర్ పప్పు బాగుంటుంది, ఫేమస్ బాగుంటుంది. ఇక్కడ వచ్చి కూర్చున్నాను. ఇక్కడ చూడండి మొత్తం అక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో అన్ని వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అన్ని ఒకసారి అన్ని ట్రై చేద్దామండి ఈరోజు. బాగా మంచి ఆకలి ఉంటుంది, అన్ని ట్రై చేద్దాం. ఇప్పుడు వేసే రైస్ రైస్ పన్నీర్ కర్రీ తెచ్చుకున్నాను. రైస్ పన్నీర్ కర్రీ తెచ్చుకున్నాను. రైస్ పన్నీర్ కర్రీ లిచ్చి తెచ్చుకున్నాను. సరే ఇదైతే ట్రై చేద్దామండి. ఇక్కడ చూడండి కేసరి రైస్ కీమా ఉంది. కేసరి కేక్ అనమాట. ఇక్కడ పెట్టారు. ఇక్కడ చపాతీ పెట్టారు, ఇక్కడ చికెన్ పెట్టారు. Chapati, chicken, paneer curry, all mix veg, పప్పు, రైస్. ఇక్కడేమో కోడు. లాంజ్ అంటే లాంజ్ మొత్తం ఎలా ఉంది చూడండి. ఎంటైర్ లాంజ్ మొత్తం ఎలా ఉంది చూడండి. చిన్న లాంజ్, మరి అంత పెద్దది కాదు, మరి అంత చిన్న కాదు, చిన్న లాంజ్ కానీ బాగుందండి లాంజ్ అయితే మాత్రం. తిరిగి తిరిగి నేను కేసరి రవ్వ కేక్ తెచ్చుకున్నాను. ఇదైతే బాగుంటుందంట, ఒక్కసారి టేస్ట్ చేస్తాను. దాంతో పాటు లిచ్చి కూడా తెచ్చుకున్నాను. ఖీర్ అంట, ఒకసారి ట్రై చేద్దాం, బాగుందో లేదో.
బాగానే ఉందండి. సో మా ఫ్లైట్ ఇప్పుడే బోర్డింగ్ అవుతుందండి. సో బోర్డింగ్లోకి వెళ్తున్నాను ఇప్పుడే. నేను మా ఫ్లైట్ ఇప్పుడు బోర్డింగ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి బస్ ఎక్కాలి, బస్ ఎక్కి అక్కడి నుంచి ముందు తీసుకెళ్ళి ఫ్లైట్ ఎక్కిస్తారనమాట. సో ఇప్పుడే బోర్డింగ్ అవుతుంది. బోర్డింగ్ వెళ్ళి చలో మన ఫ్లైట్లోకి వెళ్ళి ఫ్లైట్లోకి వెళ్తాం. సో ఫైనల్లీ ఫ్లైట్ అయితే ఎక్కేసానండి. సో ఫ్లైట్ ఎక్కిన సీట్లో అయితే కూర్చునేసాను నేను. వెనకాల మ్యూజిక్ వస్తుంది, కాపీరైట్ పడుతుందేమో. ఫ్లైట్ అయితే కూర్చునేసాను. సో నా పక్క సీట్లో ఇంకెవరు రాలేదు. చూద్దాం ఎవరు వస్తారో చూద్దాం మన మన పక్క సీట్లో. ఇప్పుడు ఇప్పుడిప్పుడే అందరూ జనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు ఫ్లైట్కి, ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ. ఫ్లైట్ ఆన్ టైం ఉంది, ఎటువంటి డిలే లేదు, ఆన్ టైం ఉంది. ఇప్పుడు అందరూ వస్తున్నారండి.
పక్కంటే ఇదండి బాబు, నా పక్క సీట్లో ఎవరు లేరు, మొత్తం ఫ్రీ. నా జర్నీ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు నేను. నా పక్క సీట్ ఎవరు లేరు, ఖాళీ, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
నా ఫ్లైట్ అయితే ఇప్పుడు వచ్చిందండి. ఇప్పుడు ల్యాండ్ అయింది. ఆన్ టైం తీసుకొచ్చాడు. అక్కడ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయింది, ఇక్కడ ఎయిట్ ఫిఫ్టీన్కి ల్యాండ్ చేసాడు. నేను వచ్చిన ఫ్లైట్ అయితే బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇదే నేను వచ్చిన ఫ్లైట్. ఇప్పుడు వెళ్ళి బ్యాక్ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి బ్యాగ్ కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళవాలి. సో నేను ఇప్పుడే బ్యాగేజ్ దగ్గర వచ్చి కూర్చున్నానండి. సో బ్యాగేజ్ బ్యాగేజ్ కలెక్ట్ కోసం బ్యాగేజ్ రావాలి, బ్యాగేజ్ వచ్చినట్టు తీసుకోవాలని కూర్చున్నా. పదిహేను నిమిషాలు అయింది, ఇంతవరకు బ్యాగ్ అయితే రాలేదు. స్లో ఉంది. నా బ్యాగ్స్ అన్ని అయితే వచ్చేసాయి, తీసుకొని ఇప్పుడు మనం బయటకు వెళ్ళిపోదాం. ఫాస్ట్ ఫాస్ట్ ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నాడు బయట, ఫాస్ట్ ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోదాం. నా బ్యాగ్లు అయితే వచ్చేసాయి. సో నేనైతే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసాను. సో బయటకు వచ్చి బయట వచ్చి మనకి లాంజ్ ఉంది కదా, ఇక్కడ కూర్చోవడానికి ఉంది కదా, అక్కడ కూర్చున్నాను. ఫ్రెండ్ కోసం వెయిటింగ్, వాడు ఆన్ the way అంటే వస్తున్నాడు. ఫ్రెండ్ కోసం వెయిటింగ్ నేను. నాకు తెలిసి ఇంకొక ఐదు పది నిమిషాలు రావచ్చు వాడు. సో రాగానే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఫుల్ నిద్ర వస్తుందండి, బాగా టైర్డ్ అయిపోయాను, ఫుల్ నిద్ర వస్తుంది. ఇంటికి కాకుండా బాగా పడుకొని నిద్రపోవాలి, ఫుల్ తినేసి బాగా పడుకొని నిద్రపోవాలి. సో నాకు ఈ ఫ్లైట్ జర్నీ అయితే మాత్రం చాలా బాగా సాగిందండి. అండ్ కెప్టెన్ అయితే మాత్రం చాలా బాగా ల్యాండింగ్ అయితే చాలా బాగా చేశాడు. Not even అలా అలా వనకరం కూడా లేదనమాట, అంటే అలా షేక్ కూడా రాలేదు. సో అంత బాగా చేశాడు ల్యాండింగ్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగా చేశాడు. And the same time take off కూడా అలానే చేశాడు. టేక్ ఆఫ్ కూడా చాలా సూపర్ గా చేశాడు టేక్ ఆఫ్ కూడా. అండ్ నాకు ఈ జర్నీ అయితే బాగా సాగిందండి. అండ్ మనాలికి సంబంధించిన ఒక ఫుల్ టూర్ వీడియో నేను చేస్తాను. సో మనాలికి సంబంధించిన ఫుల్ టూర్ వీడియో చేస్తానండి. సో దానికి ఎలా వెళ్ళాలి, ఏంటి, ఎంత అవుతుంది, ఎక్కడ స్టే చేయాలని చెప్పి.
కదండి నన్ను పిక్ చేసుకోవడానికి మా వాడు వస్తాడని, అదిగో అక్కడ ఉన్నట్టు అర్ధ గంటలో వస్తానని చెప్పి రెండు గంటలు వచ్చాడు. ఈయన పట్టుకొని తన్నాలు అసలు ఎంత ఆట అనకూడదు దీన్ని. అర్ధ గంటలో వస్తానన్నాడు, అర్ధ గంటలో వస్తానని రెండు గంటలు వచ్చాడు. ఆ? ఏమనాలి నిన్ను మాస్టర్ చెప్పు, ఏమనాలి నిన్ను చెప్పు, ఇది పెడతాను చెప్పు.
నేనేమనుకోవాలి? నే- నేనేమనుకోవాలి చెప్పు, నేనేమనుకోవాలి చెప్పు.
ఉపేంద్ర ఆ, ఉపేంద్ర వచ్చేసాడు మావాడు. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం. ఏ ఎందుకు ఏం చే- ఏం తెచ్చా సర్ప్రైజ్? బొంగు సర్ప్రైజ్.
బొంగు సర్ప్రైజ్ కానీ.